ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. వైభవంగా పరదేశమ్మ విగ్రహ ప్రతిష్ట మహోత్సవం. హాజరైన పలువురు ప్రముఖులు. వివరాలు చూసుకుంటే, కొత్తవలస మేజర్ పంచాయతీ పరిధిలో గల కొత్తవలస ఊరు ఎస్సీ కాలనీలో గ్రామ దేవత శ్రీ పరదేశమ్మ తల్లి నూతన ఆలయ విగ్రహ ప్రతిష్ట మహోత్సవం గ్రామ పెద్దలు, కమిటీ సభ్యులు, ఆలయ ధర్మకర్త బోని సూరిబాబు తదితరుల ఆధ్వర్యంలో శనివారం వైభవంగా జరిగింది. గ్రామ పురోహితులు కె విశ్వేశ్వరరావు, భక్తురాలు దెందేటి గౌరమ్మ, విగ్రహదాత అమ్మన్న కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఉదయం నుంచి వినాయక పుణ్యాహవచనము, పంచగవ్య ప్రసన, యాగశాల ప్రవేశం, మండపారాధన, విగ్రహ ప్రతిష్ట, యంత్ర ప్రతిష్ట, మహాపూర్ణాహుతి, వేద ఆశీర్వచనం అనంతరం అమ్మవారి దర్శన కార్యక్రమాలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి, రాష్ట్ర కొప్పల వెలమ corporation chairman Nekkala Naidu Babu, P A C S chairman Gorapalli Siva, Kothavalasa major panchayat sarpanch Maccha Errayya Ramaswamy, Y C P నాయకులు గొరపల్లి రవికుమార్, గొరపల్లి సతీష్, మేలాసిరి అప్పారావు, టీడీపీ నాయకులు బొబ్బిలి అప్పారావు మాస్టర్, కొరపోలు అప్పారావు, లెంక శ్రీను, లాలాం చంద్రశేఖర్, పివి రత్నాజీ, తెలుగు మండల యువత అధ్యక్షులు కర్రి చంద్రశేఖర్ చిన్న, ఒకటవ వార్డు సభ్యులు కర్రి సూర్యనోకరాజు తదితరులు అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉత్సవంలో భాగంగా కోలాటం, భక్తి గీతాల పారాయణ, భజన కార్యక్రమాలను నిర్వహించారు. మధ్యాహ్నం సుమారు వెయ్యి మందికి భారీ అన్న సమారాధన చేపట్టారు. కార్యక్రమంలో గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
सुरवरवर्षिणि।
మూడు తరాల నుంచి ఈ గుడి ఉంది. నా చిన్నప్పటి నుంచి ఈ గుడి చూస్తున్నాను. ఈ రెండు యాప చెట్లు ఎంత ఉద్దు తుఫాను వచ్చినా పడలేదు. ఆవిడ శక్తి ఏమిటో ఏమో తెలియదు. మాకు ఎవరికి కూడా ఇప్పుడు వచ్చి ఏ హాని కలగకుండా, ఏ జ్వరం జబ్బు రాకుండా శుభ్రంగా ఇప్పటి వరకు బాగానే చూసుకుంటుంది. దాని గురించి అమ్మవారు చిన్న విగ్రహం కట్టారు అప్పుడు మా పెద్దలప్పుడు. అది వేలుతో పైకి వచ్చి పగిలిపోతే దాన్ని చూసి మా అన్నయ్య గారు ఫౌండేషన్ చేశారు. అందరు సహాయం చేసుకుని మా నాయకులు అందరూ ఎవరో కొంతమంది ఇచ్చారు. మా ఫ్రెండ్స్ దయ వల్ల, కొంతమంది నాయకుల వల్ల ఈ గుడి అయ్యింది. మా కుటుంబం వారి విగ్రహదాత దిందేటి అమ్మన్న బత్తరాలమ్మ వాళ్ళ అన్నయ్య గారు కుటుంబం కొడుకులు అందరూ కలిపి విగ్రహం కట్టించారు. ఈ గుడితో ఈ గుడి అంతా టోటల్ మొత్తం నేనే నిర్మించాను. అమ్మవారు మట్టుకు చాలా శక్తివంత అమ్మవారు. మరి ఈ విషయానికి వస్తే ఇంకా ఈ గుడి ఇంకా డెవలప్ చేయాలని మన విలేకరుల వాళ్ళు ఈ గుడి తాలూకా విశేషాలు అన్నీ అందరికీ తెలియపరిచి ఎవరి ద్వారా అయినా ఏదైనా వస్తే చేయొచ్చు, ఇబ్బంది ఇవ్వలేదు. ఇంకా కొంత నిర్మాణం గుడికి ఉండిపోయింది, దాన్ని మీరు సహాయం చేసి మాకు సహాయపడతారని విలేకరులందరినీ కోరుకుంటున్నాను.
ఈ అమ్మవారు కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి. పరదేశమ్మగా ఈ ఎస్సీ కాలనీలో గత మూడు తరాల నుండి వెలిసి ఉన్నారు. గతంలో ఈ అమ్మవారు చెట్టు కింద ఉండి వనదేవతగా వనం గుడిగా ప్రసిద్ధి చెంది అందరు కోరిన కోరికలు తీర్చారు. మా నాన్నగారు హయాంలోనే పెంకులు చేశారు. ఇప్పుడు మా తమ్ముడు నేను కలిసి ఈ గుడి కట్టి నిర్మించడం అయింది. గత రెండు సంవత్సరాల నుండి నిర్మాణం కోసం ఎంతోమంది దాతల దగ్గర చాలామంది సహాయం తీసుకుంటూ ఈ గుడిని పునర్నిర్మించడం జరుగుతుంది.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి F T P News యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.